మా వాడు మార్కెట్ ఎట్లా చేస్తాడో చూపిస్తా. వాడు పర్ఫెక్ట్ మార్కెట్ చేస్తే ఎట్లా ఎట్లా చేస్తాడో చూసి నేర్చుకోండి.
ఎట్లా కిలోనే? అర్ధ కిలో. కారం ఉన్నాయి అవి? ముప్పైకి అర్ధ కిలో రావా? ఇన్ని తీసుకుంటాను ముప్పైకి అర్ధ కిలో. కూరగాయలు, టమాటాలు, ఆలుగడ్డ, మిరపకాయలు, బీరకాయలు అంతే బ్రో. అరటి పండ్లు తీసుకున్నా బ్రో.
మరి ఏం తినిపిస్తున్నావు? అయిపోయింది. ఏడున్నాడు అడుగు.
ఏడునో ఏడా
ఇంకా తీసుకోరా కూడా తీసుకురాలేడు. ఏమైందిరా షవర్మ? ఇస్తలేడంట మైకి ఇస్తలేడా? ఇప్పుడు పోరే.
మొత్తం మీరే తింటారు.
ఇక్కడ ఇక్కడ మరి
ఏ ఇస్తున్నా గాయస్, మీ ముందే ఇగో ఇచ్చేస్తున్నా.
మా వాడు ఎట్లా తింటున్నాడు, ఇయ్యకుండా మళ్ళీ నాకు ఇచ్చిన అంటాడు వాడు. హాయ్ గాయ్స్, ఈరోజు మార్కెట్ మావాడు ఏదామని వచ్చిండు, ఎట్లా చేస్తాడో చూస్తాం.
కానీ చీకటి చీకటి అయింది, జల్ది వస్తాం అనుకున్నా, మస్తు లేట్ అయిపోయింది.
మావాడు మార్కెట్ ఎట్లా చేస్తాడో చూపిస్తా. వాడు పర్ఫెక్ట్ మార్కెట్ చేస్తే ఎట్లా ఎట్లా చేస్తాడో చూసి నేర్చుకోండి. Pavan ఏం తీసుకుంటున్నావు ఫస్ట్?
టమాటాలు మిరపకాయలు తీసుకుందామని చూస్తున్నా.
వాడు తీసుకుంది ఎట్లా తీసుకుంటావు? ఎన్ని తీసుకుంటావు కూడా టమాటా?
అర్ధ కిలో.
నైట్ అయిపోయింది, సరిగా వ్యూ వస్తలేదు. మా వానికి ఫోన్ ఐఫోన్ కొనుక్కోమంటే కొనుక్కుంటలేడు.
పైసలు ఏ బ్రో కొనుక్కుంటా ఎందుకురా?
నీకేం తక్కువ బ్రో కొనుక్కోనీకి?
అదా మిరపకాయలు ఎట్లా? ఎట్లా కిలోనే? అర్ధ కిలో. కారం ఉన్నాయి అవి?
మండుతున్నట్టుంది.
గట్టి ఉన్నాడు పోరాడు.
అటు చూడు,
కారం ఉన్నాయి అవి?
అటు చూడు బే.
మిరపకాయలు అయితే ఫుల్ కారం ఉన్నాయి, అనవసరంగా కొరికిన. అక్కడికి ఎందుకు వచ్చినారా? నిజంగా చెప్తావురా, అంగడి వేయాలరా. అంగడికి వచ్చి పొర్లు ఎందుకు వస్తారు ఎవడైనా?
మావాడు తోపు, వీడు కూడా మావాడి ఫ్రెండ్ కనిపించలేడు.
సిగ్గులేదురా, సిగ్గులేదు.
ఎందాక లైట్లు మెరుస్తున్నాయి.
అన్నా ఆలుగడ్డలు ఇట్లా ముప్పై కదా కిలో రావా? ఇన్ని తీసుకుంటాను ముప్పై కదా కిలో. అన్నా ముప్పై కదా కిలో ఇస్తున్నా లేదు ఇప్పుడు? బ్రో ఈ ఆలుగడ్డలు కొన్ని పుచ్చులు పుచ్చులు ఉన్నాయి,
గైస్ ఆలుగడ్డలు అట్లా తీసుకోవాలంటే చూపెట్టు బ్రో.
ఇట్లా మంచి మంచి ఏరుకోవాలి, పుచ్చులు ఏమి ఏరుకోవద్దు. ఏమన్నా అదా కిలో జోక్ నువ్వు టమాటాలు ఇచ్చే రేటు చెప్తే నేను తీసుకుంటాను అన్నా.
గైస్ ఇలా టమాటాలు లేవు, సపరేట్ వాడు ఉంది, వాడు సపరేట్ పెట్టుకున్నాడు.
సరే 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 అంటున్నా.
అది వీడు దాంట్లోకి వెళ్ళి తీసుకుంటాను, అల్లకే పోతున్నాడు చూడండి.
నలభై అంట.
వీడు సపరేట్ ఏరుకుంటుండు. అసలు మా ఈయన దగ్గర అవి లేనే లేవు అసలు.
గాయస్ టమాటాలు మాత్రం మంచిగా ఉన్నాయి. రేపు నలభై రూపాయలు అంట, మస్తు రేట్ అయింది, కానీ టమాటాలు బాగున్నాయి.
సపరేట్ పోయిండు వాడు తీసుకోవడానికి.
గాయస్ ఇవో ఇన్ని తీసుకున్న టమాటాలు, బీరకాయలు, వంకాయలు తీసుకోకపోతే మా అప్ప నన్ను ఇంట్లో కూడా రానియాడు. వంకాయలు తీసుకోకపోతే మా అప్ప నన్ను ఇంట్లో కూడా రానియాడు.
అరే మీరు రాజాన్ని ఏమో అంటున్నాడు బ్రో.
అన్నా ఏమైందన్నా?
పోరా
ఏమైందన్నా? బిజీ ఏం లేదు చెప్పు చెప్పానా?
నాగేశ్వర డబ్బా దగ్గరికి వస్తా.
అదే చెప్పిండు టిఫిన్ బాక్స్ తెమ్మన్నాడా? తెరిచి బాబు
షాప్, ఇది గిఫ్ట్ షాప్ మనది అన్న, ఫ్రీ ఇస్తా Pavan గారి పేరు చెప్తే.
డిస్కౌంట్ డిస్కౌంట్ ఉన్నది, మన పేరు చెప్పండి, Localboys పేరు చెప్పండి, డిస్కౌంట్ ఉంటుంది కొంచెం. అన్నా నిమ్మకాయలు ఎట్లా కుప్ప? ఆవును ఏది ఎట్లా? ఏదైనా ఇరవైనా? డిస్కౌంట్ ఏం లేదా?
అన్న మనోడే చూడండి, ఏదైనా కనిపించి కామెంట్ చేయండి. ఓ కంకోలంటే అన్నది ఫ్రీ ఇస్తాడేమో నిమ్మకాయలు.
డిస్కౌంట్ ఏం లేదా అన్నా? అన్నా డిస్కౌంట్ ఏం లేదా?
మామ
ఇగో అరటి పండ్లు మన మనయే వీడియో తీస్తున్నాం, బ్లాగ్ బ్లాగ్ తీస్తున్నాం.
బ్లాక్ మెయిల్ చేస్తున్నా అన్న నిన్ను, నువ్వు మిస్ అయినా అని
ఇగో అరటి పండ్లు పైసలు లేకుండా ఇస్తాడు అన్న మనోడే,
ఎన్ని తీసుకో బ్రో, ఎన్ని ఇయర్లు నీకు?
తెలిసిన ఏవో ప్రతి వారం ఈయన తీసుకుంటాం. ఎట్లా థర్టీ రూపీస్ అంట, మనకైతే ఇరవై రూపాయలకే ఇస్తాడు,
ఫ్రీ ఇస్తాడు.
ఫ్రీ కూడా ఇస్తాడు. అటు నుంచి వచ్చేసి ఇగో పైసలు అయితే ఇస్తలే, పోతున్నా. ఫోన్ చేసిన తర్వాత ఫోన్ చేసిన తర్వాత
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
హీరో రే నిజంగా ఇచ్చలేమనుకుంటా. రామ్ గారు అయిపోయింది అంగడి?
ఇప్పుడే అయిపోయింది.
ఏమేమి తీసుకున్నావు? దూరము
వంకాయలు, టమాటాలు, ఆలుగడ్డ, మిరపకాయలు, బీరకాయలు అంతే బ్రో. అరటి పండ్లు తీసుకున్నా బ్రో.
మరి ఏం తినిపిస్తున్నావు? అయిపోయింది మార్కెట్. రామ్ గారు ఫోన్ చేయవాడు ఏడున్నాడు?
వాడు ఏడుండో ఏమో. ఫోన్ చేసినాం. హలో,
ఎవరికి చేసినావు? ఎవరు చేసినావు నువ్వు ఫోను?
ఏడున్నాడు అడుగు.
ఏడున్నావు?
ఆఫీస్
ఏడా
ఆఫీస్
ఇంకా అయిపోలేదారా?
ఇంకా పోలే.
ఏం మీకు
కూర్చున్నా.
ఎంత టైం పడుతుంది?
ఈ వాడి క్లోజ్ కాలేదా?
కానీ
ఎంత టైం పడుతుంది రానికి?
అయిపోతే అర్ధగంట వరకు.
అయిపోతే అర్ధ గంట పడుతుంది. అది షవర్మ తినిపిస్తేమో అని ఫోన్ చేసిన.
వద్దా?
సిగ్గుండాలిరా, సిగ్గుండాలి.
నీకు నీకుండా ఎల్కరే
సరే సరే అరే సరే రే సరే
అన్నా అరే అన్నా.
సరే రే గైస్, వాడైతే లేడంట. ఏమేమైతే షవర్మ షవర్మ ఎన్ని పోతున్నాం, తినిపిస్తా ఉన్నాడు.
Pavan గారు తినిపిస్తావు ఇప్పుడు షవర్మా తినిపిస్తావు బ్రో? నిజంగా
నిజంగా అంటే ఆడికి పోయినాక ఇలాంటి అవుతుంది.
Let's go shawarma తిన్నీకే. ఐదు రూపాయలు పెడితే కవర్ వస్తుంది అంగల్లా. మా వాడు చూడు బండి కవర్లో గుర్తున్నాడు. ఎందుకు కొనుక్కో బ్రో?
పైసలు వేసి
ఐదు రూపాయలు కొనుక్కుంటే ప్రతి అంగడి వస్తుంది.
ప్లాస్టిక్ ప్లాస్టిక్
అవన్నీ ఏంటి వరకు
ప్లాస్టిక్ సేమ్ బ్రో.
ఇవేంటి ప్లాస్టిక్ కవర్లు కావాలి?
నేను ఇవ్వలే, ఇన్ని తీసుకోలే, వాళ్ళే ఇచ్చారు. నేను తీసుకుంటేనేమో నా పైసలతోటి
ఐదు రూపాయలకు ఐదు రూపాయలకి ఏడుస్తున్నారు. షవర్మా తినిపిస్తావు నువ్వు ఇప్పుడు. షవర్మాకి వచ్చినావు ఇప్పుడు, ఇప్పుడు తినిపిస్తాను.
బిల్లు బిల్లు నేనైతే కట్టా.
ఐదు రూపాయల కట్టే ఇంకా షవర్మా ఏం కడతావురా?
నువ్వు ఉన్నావా బ్రో? ఎందుకు నాకు బాధ బాగా పడతాను లేవు ఫ్రెండ్స్. ఇంకా
విరిగిపోతుంది అది. ఓ తీసుకురా పోదు. మావాడు ఆడ షవర్మా తీసుకురానికి పోయిండదు. తన దగ్గర పైసలు లేవు, నా దగ్గర కూడా లేవనుకోండి. అందుకే వన్ బై టూ తీసుకుంటున్నాం, మనీ లేక.
ఉన్నారు ఇప్పటికి సాగర్ తింటున్నా కాదు.
ఏం బ్రో ఫేక్ అనుకుంటున్నాడు.
ఏ నిజం నిజం వైరల్
సబ్స్క్రైబ్ ఉన్నా కదా, అందుకే వస్తలేవు అంటున్నా.
సిరి అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్ ఐడి.
ఇప్పుడే స్టార్ట్ చేసినాం, మళ్ళా ఆఫ్ చేసినాం.
మళ్ళా అది పోయిందా?
ఇలా దాంట్లోనే పెడుతున్నాం ఇప్పుడు.
ఏ సిరి అని ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది.
లేదా ఇప్పుడు నార్మల్ మన వ్లాగింగ్ చేస్తే కొంచెం
గుండు అరుణ్ ఏముంటది?
అరుణ్ అఫీషియల్.
ఆ అరుణ్ అభిషేల్ అంటే ఐడి ఎవరికి అభిషేకం, ఎవరికి అభిషేకం?
అంటే మనం
ఏవో అంగడి అయిపోతుంది, అంగడి అయిపోయింది, ఇంటికి పోతాను. చాయ్ హోటల్కి ఎందుకు వచ్చినారా?
జస్ట్ చాయ్ తాగుదామని వస్తున్నా.
ఉన్నాడు చాయ్ తాగుతున్నాడు. నాకు కూడా
నువ్వే తాగుతుంటే నేను వస్తామమ్మా.
సిగ్గుండాలి రే.
నీ దగ్గర సిగ్గుపడితే నేను ఎట్లా పోమో నాకు అర్థం కాదు.
ఉన్నాడు చాయ్ తాగుతున్నాడు. ఉన్నాడు వస్తాడు కూడా తాగుతానని చాయ్
నేనేం తాగా, నేను ఒక పొద్దు రోజు
ఒక్కపోతా. సరే సరే మేము తాగుతాం.
నేను మ్యాక్సిమం మా వాడు పోయి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అవుతుంది. కానీ కూర నన్ను పక్కకి పెట్టారు, మనకి ఇస్తలేదు. కూర కూడా తీసుకురాలేడు. ఏమైందిరా షవర్మ ఇస్తలేడంట? మై ఇస్తలేడా? వీడు పోరాడని మనకి ఇస్తలేడంట. అరే నీకు ఛాలెంజ్ ఇస్తారా?
ఏందిరా
నా దగ్గర టెన్ రూపీ కాయిన్ ఉంది, కనిపిస్తలే సరిగా.
టెన్ రూపీస్
టెన్ రూపీ కాయిన్ ఉంది, ఇది ఖర్చు పెట్టు.
ఎక్కువ రాదు బ్రో, తీసుకుంటా చెల్తలేదు.
నీకు చెల్లిపిస్తే బిర్యానీ తినిపిస్తా బ్రో. అది
కిరాణా షాప్ ఒకటి నాకు తెలిసింది, అందులో వెళ్ళిపోమంటే వెళ్ళిపిస్తాను. ఈడ అయితే కష్టం.
ఏ ఏడే చెల్లిపిస్తాడా నీ ఇష్టం.
పక్క బిర్యానీ తినిపిస్తావా?
బిర్యానీ లేకపోతే మండి నీ ఇష్టం ఏదంటే అది.
సూర్మారా చెల్లిపిస్తా, నీ ముందే లైవ్ లో వీడియో కూడా తీసుకో అవసరం అయితే.
సరే.
సరే
కానీ మామనికి ఇంతవరకు షవర్మ ఇవ్వలేదు. ఇరవై నిమిషాలు అవుతున్నా, అర్ధ గంట పోరాడాగు.
చాయ్ ఇస్తలేరుగా, యాస్ట్ వస్తుంది ఇలాడి ఇలాడి.
అందుకే పెట్టరా నువ్వే షాపు.
ఏ ఒక్కో ఇక్కడ ఎస్కులకి పైన లేక షాట్ల మీద తిరుగుతున్నా మూడు రోజులు. ఎస్కులకి పైన లేక షాట్ల మీద తిరుగుతున్నా మూడు రోజులు. షాప్ పెట్టాలంట.
అమ్మ బాయ్ పో షవర్మ దాపురా. తర్వాత మా వాడు షవర్మ వచ్చిందా బ్రో?
ఇక షవర్మా ఇచ్చిన తినరే ఇక.
వీడియో పూర్తిగా బ్రో వాడు సినిమా నేడితే తర్వాత వాడే తింటాడు.
అరే సిగ్గుండాడు రే, మొత్తం మీరే తింటారు.
ఇక్కడ ఇక్కడ మరి
ఏ ఇస్తున్నా గాయస్, మీ ముందే ఇగో ఇచ్చేస్తున్నా.
ఈ వీడియో ఇప్పటితో ఎండ్ చేస్తున్నాం. ఈ వీడియో కాక మీకు నచ్చితే
Do like, share and subscribe to Local Boys.
మా వాడు ఎట్లా తింటున్నాడు ఇవ్వకుండా మళ్ళీ నాకు ఇచ్చిన అంటాడు వాడు.